Hi, hello, నమస్తే, welcome to BRK. ఈరోజు మన దగ్గర విజయలక్ష్మి గారు ఉన్నారు, ఆధ్యాత్మికవేత్త మరియు అడ్వకేట్. హాయ్ మేడం, నమస్తే.
హాయ్ అమ్మా.
సో ఈ నెల 10వ తారీఖు గురు పౌర్ణమి.
అవును,
గురు పౌర్ణమి అంటే ఏంటి? అసలు గురు పౌర్ణమి విశిష్టత ఏంటి మేడం?
మనకి గురువు వ్యాసుడు, వ్యాస పౌర్ణిమ అంటారు దీన్ని.
ఉమ్, ఉమ్, ఉమ్,
దాన్ని ఏంటంటే మనకి ఆది గురువు ఎవరు అంటే వ్యాస భగవానుడు. ఎందుకంటే మహాభారతం ఆయన రచించాడు కాబట్టి, ఆయన రాశాడు కాబట్టి, విఘ్నేశ్వరుడు చెప్పగా ఆ దంతంతో వ్యాస భగవానుడు రాశాడు కాబట్టి మనకి ఆది గురువు కాబట్టి ఆయన్ని గురువు అనుకుంటాం. అందుకనే గురు పౌర్ణమి రోజు ఒక ట్రెడిషనల్గా కష్టంగా పెట్టుకున్నారు. ఏంటంటే కనీసం ఆ రోజైనా తలుచుకుంటామని.
ఉమ్,
మనకి చదువు చెప్పిన గురువు కానీ, తర్వాత మనకి మంత్రోపదేశం చేసిన గురువుని కానీ కలిసి వాళ్ళకి ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎందుకు అంటే మనకి తెలియడానికి కారకులు ఎవరు? గురువు.
ఉమ్, అవును
ఈరోజు నేను మాట్లాడడానికైనా, నువ్వు నన్ను అడగడానికైనా నువ్వు ఎంతో ఇంత చదువుకున్నావు కాబట్టే కదా.
అవును. ఉమ్,
నీ గురువుకి నువ్వు దండం పెట్టాలి ఆ రోజు, ఒకరోజైనా కనీసం.
ఉమ్, అవును అవును.
ఇది గురు పౌర్ణిమ అంటారు. ఆ పౌర్ణిమ రోజు ఏంటంటే మళ్ళీ మన కస్టమ్స్ ఏంటంటే ఉపవాసాలు ఉండడం, గురు పౌర్ణమికి పూజలు చేయడం. ఎప్పుడైనా సరే చూడండి, అమావాస్యకి పౌర్ణమికి అమ్మవారి పూజే చేస్తారు.
ఉమ్, ఉమ్,
చెప్పాను కదా, ఎందుకంటే ఆ టైంలోని ఈ గ్రహాలన్నింటిది క్షీణిస్తుంది బలం.
ఉమ్హు,
అప్పుడు ఏంటంటే దుష్ట శక్తులకి కొంచెం పవర్ ఎక్కువ అవుతుంది. ఎప్పుడైనా సరే చెడు జరగాలన్నా ఏ మంచి జరగాలన్నా అదే టైం. పౌర్ణమి రోజు ఒక్కసారి నారాయణ అని నోటితోటంటే 1,00,000 సార్లు చెప్పినంత ఫలితం ఉంటుంది.
ఉమ్హు.
అదే అమావాస్య రోజు ఏంటంటే లయకారకుడు శివుడికి కనుక శివనామం బీజాక్షరాలే అక్కర్లేదు, పంచాక్షరి మంత్రం ఉంది, ఓం నమ శివాయ అంటే చాలు, అది 1,00,000 రెట్లు నీకు ఫలితాన్ని ఇస్తుంది.
ఫలితాలు.
ఒక్కసారి చెప్పుకుంటే చాలు. ఏమీ లేదు, ఆ నారాయణమూర్తి విగ్రహం ఏదో ఒకటి ఉంటుంది కదమ్మా, నీకు ఏది నచ్చితే అది. లేదు ఒక రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి, రావి చెట్టులో ముగ్గురు దేవతలు ఉంటారు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు.
ఉమ్,
ఆ రావి చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసి ఒక చెంబు నీళ్ళు పోసిన ఆ ఫలితం ఇస్తాడు.
ఓ, ఉమ్,
అందుకని ఆ పౌర్ణమికి అమావాస్యకి ఇవి చేయాలి. ఆ రోజు కూడా ఉపవాసం అనేది ఎందుకు పెట్టారంటే అమావాస్యకి పౌర్ణమికి 15 రోజులకు ఒకసారి మన కడుపు కొంచెం కాలిస్తే దానంతట అదే ఇమ్యూనిటీ పవర్ని బూస్టప్ చేసుకుంటుంది, పెరుగుతుంది కదా.
ఉమ్, ఉమ్,
అందుకని మన ఇప్పుడు ఏంటంటే కడుపు క్లీన్ చేయడానికి మిషన్స్ వచ్చాయి, అప్పట్లో ఇవేం లేవు కదా. మనంతట మనమే ఫాస్టింగ్ చేసి మనం ఏవేవో తింటాం, అవన్నీ శుద్ధి అవ్వాలి అంటే ఉపవాస దీక్ష ప్రారంభించాలి.
ఉమ్,
మంచినీళ్ళు కూడా తాగేవారు కాదు. ఇప్పుడు మన వాళ్ళు ఉపవాసం చేస్తే కాఫీలు, టీలు, జ్యూసులు అన్నీ వేసేసుకుంటున్నాం కడుపులో. అది ఉపవాసం కాదు.
నీళ్లు కూడా తాగకుండా పొద్దున్నుంచి సాయంత్రం దాకా తులసి ఒకవేళ ఉండలేకపోతే తులసి తీర్థం సేకరించవచ్చు. తులసిని వేస్తే అది తప్పు కాదు. తులసి తీర్థం మెడిసినల్, తప్పు కాదు. అప్పుడు ఏంటంటే ఈ లోపల ఉన్న మన పేగులన్నీ క్లీన్ అవుతాయి అని. ఒక రోజుకి ఏం అయిపోదు. సాయంత్రం మనం మొత్తం కటిక ఉపవాసం మనం చేయకూడదు ఎవరైనా సరే. సాయంత్రం ఏదో ఒకటి భుజించచ్చు మితంగా. సాయంత్రం తినమన్నారు కదా అని పంచభక్ష పరమాణాలు వండుకొని తినకూడదు. పొద్దున నుంచి ఉపవాసం ఉన్నావు కదా, పేగులు ఎండి ఉంటాయి, ఇవన్నీ వేయకూడదు. మితంగా తినాలి. రేపు మార్నింగ్ నీ ఇష్టం. ఈ దీక్ష పెట్టారు ఉపవాసానికి. ఎప్పుడైనా సరే ఉపవాసం చేసినప్పుడు మైండ్ డైవర్ట్ అవ్వకుండా దేవుడు ధ్యానంలో ఉండాలి. అలాగని నువ్వు గుడిలోనే ఉండాలి అని అక్కర్లేదు. నువ్వు వెళుతూ కూడా, నువ్వు జర్నీ చేస్తూ కూడా ఆ దేవుడు స్మరణ చేసుకోవచ్చు. నీ ఇష్టం. నారాయణ నారాయణ అనుకో, లేదా గోవింద గోవింద అనుకో, గోవిందనామాలు చేసుకో, ఏదైనా చేసుకో. గురు పౌర్ణమి రోజు గురువుని ధ్యానించుకోవాలి. గురువు అంటే దత్తాత్రేయుడు.
మామూలుగా సాయిబాబా అని కూడా అంటారు కదా మేడం?
కొంతమంది సాయిబాబా కూడా అంటారు. నేను సాయిబాబా అని నమ్మను.
ఓకే.
అంటే ఎందుకు నమ్మరు అని అంటే అది నా ఇష్టం. దత్తాత్రేయుడు ఉన్నాడు, నమ్ముకోండి. ఎవరు కాదు, వ్యాసుడే గురువు. లేదా మన గురువులు ఉన్నారు, లేదా ఆది గురువు విష్ణువును శివుడే ఉన్నారు, వాళ్ళే ఉన్నారు, అంతే. వాళ్ళని పూజించుకోండి. అంతేగాని మేము వేరే అని లేదు. లేదు మీకు చదువు చెప్పిన గురువులు. ఇప్పుడు మనకి కావాల్సింది గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అన్నారు. ఆయనే అని నేను. మనకి టీచర్స్, మనం ఉన్న ఊర్లో మన టీచర్స్ ఉంటే ఆయనకు వెళ్ళి దండం పెట్టచ్చు.
ఓకే.
మీకు చేతనైతే ఓ పండోకాయో దక్షిణ ఇవ్వండి. ఆ రోజైనా గురువు గారికి తీసుకెళ్ళిస్తే ఆయన సంతోషిస్తాడు. చదువు చెప్పిన గురువులు మనం ఇంత పెద్దవాళ్ళు అయ్యాం అంటే వాళ్ళకి సంతోషం కదా.
సంతోషమే కదా.
సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి పంచుకోండి. గెట్ టుగెదర్లు పెట్టుకుని మనం మనం తినేయడం కాదు, గురువుని సత్కరించాలి. అందుకనే ఈ గురువు రోజు స్కూళ్ళలో కూడా గురు పౌర్ణమి రోజు చేస్తూ ఉంటారు కదా గురువులకి సన్మానాలు, శాలువు కప్పి.
అవును.
శాలువులు ఏం కప్పక్కర్లేదు, ఒక పండో కాయో తాంబూలమో ఇయ్యండి, సంతోషిస్తాడు. సార్ నేను మీరు చదువు చెప్పినందుకు నేను ఇంత వాడిని అయ్యాను, నేను ఇలా చేస్తున్నాను అని చెప్పండి, దండం పెట్టండి. గురువుకి దండం పెట్టచ్చు, తప్పేం లేదు. పెట్టి మీరు ఇవ్వండి. గురువు ఏ జాతి వాడు అని చూడకూడదు, గురువు గురువే. అక్కడ జాతి విభేదం చూపించకూడదు.
<chuckles>
మనకి చెప్పిన గురువు అక్కడ గురువే, అంతే.
అవును. అవును.